అదే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వారి శాఖలో ఆర్టీసీలో ఎట్లా ఒక పెద్ద ప్రాజెక్టు, ఒక పెద్ద టెండర్ని గోప్యంగా లోపట ఎట్లా స్కామ్ చేసిర్రో దాన్ని మీ ముందు పెట్టడానికే ఈరోజు ఈ ప్రెస్ సమావేశం. వెబ్సైట్లో ఒకవేళ మనము తెలంగాణ టెండర్
దాంట్లో ప్రభుత్వ
వెబ్సైట్లో చూస్తే
ఎక్కడ కూడా
ఫస్ట్
ఫస్ట్ జనవరి నుంచి
ఇప్పటి వరకు మీకు
ఒక టెండర్ కనబడదు చూడండి. అక్కడ
చేసి చూస్తే
చెయ్యి సార్,
ఓకే, అది ఓపెన్ చేసి చూస్తే మీకు ఎక్కడ కూడా ఈ పెద్ద కాంట్రాక్ట్ గురించి అక్కడ కనబడదు. పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్, ఈ డిజిటల్ టికెటింగ్ కోసం I T I Ms, intelligent ticket issue machines అని పదమూడు వేల రెండు వందల మెషిన్ల కోసం గతంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా ఈ టికెటింగ్ చేయాలి, డిజిటల్ టికెటింగ్ చేయాలి, యూపీఐ ద్వారా మరి ఆర్టీసీ బస్సులు ఉపయోగించుకునే అందరికి కూడా ఒకటే మొబిలిటీ కార్డు ఉండాలి, అందరు కూడా మొబైల్ ఫోన్స్ ద్వారా ఈరోజు ఆన్లైన్ ఎట్లా చేసుకుంటున్నారో అట్లా యూపీఐ ద్వారా కూడా చేసుకునే ఒక వెసులుబాటు కల్పించాలని ఈ సిస్టమ్ని తెచ్చే ప్రయత్నం చేశారు. రెండు వేల ఇరవై మూడులో టెండర్ మరి ఫస్ట్ ఫిబ్రవరిన ఆ టెండరు రెండు వేల ఇరవై మూడుని ఎందుకు రద్దు చేసింది ఈ కొత్త ప్రభుత్వం అనేది చెప్పాల్సిన అవసరం ఉన్నది. పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున మీకు వెబ్సైట్లో ఎక్కడ కూడా ఆన్లైన్లో కనిపించదు, ఆఫ్లైన్ టెండర్ తీసుకొని వస్తారు. ఆఫ్లైన్ టెండర్ తెచ్చిన తర్వాత ఆ టెండర్ యొక్క సబ్మిషన్ కూడా నేరుగా బస్ భవన్లో జరగాలి, ఫిజికల్గా సంస్థలు వచ్చి అక్కడ సబ్మిషన్ చేయాలి అని వాళ్ళు పెట్టిన కండిషన్. మరి ఎన్ని సంస్థలు వచ్చినాయి, ఎంత కోట్ చేసిండ్రు, ఎవరు హై కోర్ట్ చేసిర్రు, ఎవరు లో కోర్ట్ చేసిర్రు, ఎక్కడ కూడా దాని గురించి కనబడతలేదు. ఆ తర్వాత కరెక్ట్ ఒక నెల తర్వాత మరి ఏ కంపెనీకి లాభం చేయడానికో పద్నాలుగు అమెండ్మెంట్లు తీసుకొని వచ్చారు. పద్నాలుగు అమెండ్మెంట్లు.
దాని ఎక్స్పీరియన్స్కి సంబంధించి, దాని క్రైటీరియాలకు సంబంధించి amendment one, number one, number two, number three, ఇట్లా ఫైనాన్షియల్ బిడ్ ఫార్మాట్స్, ఇవన్నీ అమెండ్మెంట్లు తీసుకొని వచ్చారు. ఈ అమెండ్మెంట్స్ తెచ్చిన తర్వాత మళ్ళా దాని డేటు మార్చి ఆ తర్వాత గుట్టు చప్పున చలో మొబిలిటీ అనే సంస్థకు చలో మొబిలిటీ అనే సంస్థకు ఈ పదమూడు వేల రెండు వందల I T I Ms intelligent ticket issue machines, దీని మోతాదు ఏంటంటే వీళ్ళిచ్చిన డాక్యుమెంట్లోనే వీళ్ళిచ్చిన ఈ ఈ డాక్యుమెంట్లోనే ఆ టెండరు ఏదైతే గోప్యంగా ఉంచిందో అందులో సుమారు ముప్పై లక్షల ట్రాన్సాక్షన్స్ ప్రతిరోజు, ముప్పై లక్షల ట్రాన్సాక్షన్స్ ప్రతిరోజు, అంటే టికెట్లు రాష్ట్ర వ్యాప్తంగా టికెట్లు జరిగితే ఒక్కొక్క టికెట్కి కమిషన్ ఆ కంపెనీకి వెళ్తుంది. ఇక్కడ ప్రయాణికుడు ఒక టికెట్ చేసుకుంటే ఆ టికెట్కి కమిషన్ ఈ ఫలానా కంపెనీకి వస్తుంది. ఉదాహరణకు ఇది ఎవరిదో కాదు, ఆర్టీసీ సంస్థ యొక్క స్టేట్మెంటు, ఇటీవల ఇచ్చిన స్టేట్మెంటు. ఒక్క రోజులో యాభై రెండు లక్షల ప్రయాణికులు ఆర్టీసీని ఉపయోగించుకున్నారు అని. అంటే యావరేజ్ మీరు ముప్పై లక్షలు, ఇది యాభై లక్షలు. ఆలోచించండి, యాభై లక్షలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు, అండ్ ఈ టెండర్ యొక్క ఈ కాంట్రాక్ట్ యొక్క మొత్తం టర్మ్ పీరియడ్ ఐదు సంవత్సరాలు. అంటే యాభై లక్షలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఐదు సంవత్సరాలు, ఏ ఎంత మోతాదు, ఎన్ని కోట్ల రూపాయలు ఉందో తెలంగాణ ప్రజలే ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇంతటి యొక్క కాంట్రాక్టును ఎందుకు ఇట్లా గోప్యంగా పొన్నం ప్రభాకర్ గారు వారి యొక్క సంస్థ ఎందుకు ఇంత గోప్యంగా ఉంచింది? ఇవాళ మేము పెడుతున్న ఈ డాక్యుమెంట్స్ తప్పైతే ఆర్టీసీ వాళ్ళు సమాధానం చెప్పాలి, ఈ యొక్క కాంట్రాక్ట్ గురించి బయట పెట్టాలి. ఎన్ని కంపెనీలు ఇందులో కోట్ చేసినాయి, ఏ ఒక్క కంపెనీ ఎంత కోట్ చేసింది, ఏది హై కోట్ చేసింది, ఏది లో కోట్ చేసింది, ఈ చలో మొబిలిటీ ఎంత కోట్ చేసింది, వీళ్లకు రావడానికి కారణం ఏంది, వీళ్లకు ఈ ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి ఎన్ని రూపాయలు అందుతున్నాయి, ఎంత వస్తుంది, ఈ పదమూడు వేల రెండు వందలు మళ్ళా కొనుగోలు చేయడానికి ఒక ఖర్చు, ఇగో థర్టీన్ థౌజండ్. ఇది ప్రధాన ఇంగ్లీష్ పత్రికలో రాసిన ఆర్టికల్, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్సే. రాష్ట్ర వ్యాప్తంగా థర్టీన్ థౌజండ్ మెషిన్స్ కావాలని.
సో ఈ thirteen thousand two hundred machines రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ మరి కొనుగోలు చేసి ఈ యొక్క కాంట్రాక్ట్ ఇచ్చి దీంట్లో ప్రతి టికెట్ రాష్ట్ర ప్రజలు, ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది, ప్రతి ఒక్క టికెట్ వాళ్ళు కొనుగోలు చేస్తుంటే దాంట్లో ఆ టికెట్లో ఒక కమిషన్ ఈ కంపెనీకి వెళ్తుంది. మరి ఇందులో మంత్రి గారి కమిషన్ ఎంత, పొన్నం ప్రభాకర్ గారికి వస్తున్న కమిషన్ ఎంత, దానికోసమేనా ఈరోజు దాచిపెట్టిర్రు? పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు, వెబ్సైట్లో పెట్టలేదు. Tenders Telangana dot gov dot ఇన్లో మీకు ఎక్కడ కూడా ఇది కనిపిస్తలేదు, రిఫ్లెక్ట్ అవుతలేదు. దీన్ని ఎందుకు మీరు ఫిజికల్ బిడ్గా మీ ఆఫీస్కి పిలిపించుకున్నారు? దీన్ని ఎందుకు ఆన్లైన్ పెట్టలేదు? దీనికోసం ఎందుకు అమెండ్మెంట్స్ చేసిర్రు? ఎందుకు ఇంత గోప్యంగా ఉంచిండ్రు? ఎవరికి లాభం చెందడానికి? కంపెనీకా లేకుంటే మంత్రి గారి కమిషన్ కోసమా? ఇవి ప్రశ్నిస్తుంటే ఇక దీనికి సమా